సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want ఐక్యత, we want, we want. కావాలి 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 సమాన పనికి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. వెనుక ఉన్న ఫ్లెక్సీలన్నీ పైకి లేపండి ఎవరి దగ్గర ఉన్నా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సమాన పనికి, సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want ఆవాజ్ దో, ఆవాజ్ దో. Wireless mouth.
అందరికీ నమస్కారం. మేమంతా గత పదిహేను సంవత్సరాలుగా ఎస్ఎస్సిలో ఉద్యోగులుగా చేస్తున్నాం. మేము పేరుకు మాత్రమే ఉద్యోగులం. కనీస వేతనం కోసం మేము మొక్కని గడపలేదు, మొక్కని కాలు లేవు. ఎందరు పాలకులు వచ్చినా మా బతుకులు మారడం లేదు. విసిగి వేసారి మేము రోడ్డు మీదకి వచ్చినామండి, మామూలుగా రాలేదు. పదిహేను సంవత్సరాల మా నిరీక్షణలో మా బతుకులు మారలేదు, మా చాకరీ తప్పలేదు. చాకరీ చేస్తాం, ఎంతో తరతరాల భవిష్యత్తుకు మేము పాఠాలు చెప్తున్నాం, తరతరాల ఒక భవిష్యత్తునే మేము తయారు చేస్తున్నాం. కానీ మా బతుకులు ఎందుకు మారడం లేదని ప్రశ్నిస్తున్నాం. మేము ఎవరికి ఎగనెస్ట్ కాదండి. మేము మమ్మల్ని కొంచెం చిన్న కోరికలే మావి, కనీస కోరికలు, గొంతెమ్మ కోరికలు కాదు. మీరు తలుచుకుంటే ఎంత పని కాదండి, క్షణం మాత్రం టీ కప్పు కింద పెట్టే వరకు సైన్ పెట్టేస్తారు. మాకు తెలుసు, అది మీకు కూడా తెలుసు. మీరు జాలి జాలి చూపిస్తారు మా పైన, కానీ ఎందుకు మీ దాకా చేరడం లేదు?
క- కనికరించండి మా పైన, మా పైన జాలి చూపించండి. మీరు తలుచుకుంటే మేము రోడ్లు పక్కన పెట్టేసి మా స్కూల్లోకి వెళ్ళి మేము వెళ్ళిపోతాం కదా. మేము ఎందుకు రోడ్ల మీదకి వచ్చినాం? మా కనీస కోరికలు తీర్చామని మేము అందరం భిక్ష అడుగుతున్నామండి. మిమ్మల్ని ఎవరికి ఆపోజిట్గా మాట్లాడతలేము. మాకు కనీసం మా బతుకులు బాగు చేయమని అడుగుతున్నాం. మా కనీసం సీఎం గారు కనికరించి మా కనీస కోరికలు తీర్చాలి, మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలని. రెగ్యులరైజ్ కొంచెం ఆలస్యం అయితే వెంటనే మాకు ఎండిఎస్ మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. వెంటనే రెగ్యులరైజ్ ఎప్పుడు చేస్తారో మాకు ఖచ్చితమైన హామీ ఇవ్వాలి సార్. ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద అని కాదండి, స్టార్టింగ్ వింగ్ నుండి ఒక అటెండర్ వర్కర్ నుండి మమ్మల్ని ఎస్ఓ వరకు, డిఎల్ఎంటీ వరకు అందరినీ ప్రతి ఒక్క వింగ్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి సార్. మా కష్టాన్ని చూడండి సార్. చూసి మేము విద్యా వ్యవస్థలో ఒక వెన్నుముకగా పనిచేస్తున్నాం. అది మీ ఆ విషయం మీకు తెలుసు సార్, గుర్తించిండ్రు కానీ చేయడం లేదు. అదే మా బాధ సార్. దయచేసి మా పైన కనికరం చూపించి మమ్మల్ని రెగ్యులర్ చేయమని వేడుకుంటున్నాం సార్.
ఐక్యత. We want, we want. కావాలి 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 కావాలి. సమాన.